క్రీస్తు బోధనలు, సందేశం యావత్ ప్రపంచానికి ఆదర్శప్రాయమని జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ సమాజంలో ప్రేమ, శాంతి, సోదరభావాన్ని మరింత పెంపొందిస్తుందని తెలియజేశారు. క్రైస్తవ మతం అనేక మంచి విషయాలను నేర్పుతుందని, చర్చికి వెళ్లే ప్రతి ఒక్కరిలో కనిపించే క్రమశిక్షణ, శుభ్రత మరియు పవిత్రమైన ఆలోచనలు అందరికీ ఆదర్శనీయమని తెలియజేశారు. వారమంతా పడ్డ కష్టాలను, ఇబ్బందులను పక్కన పెట్టి దైవ ప్రార్థన కోసం సమయాన్ని కేటాయించడం ద్వారా కలిగే మానసిక ప్రశాంతత ఎంతో గొప్పదన్నారు. దైవంపై నమ్మకం ఉంచి నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న సాధించవచ్చునని, మనం చేసే ప్రతి పనిలో దైవ ఆశీస్సులు ఉంటాయని, భక్తితో చేసే ప్రార్థనలు ఎప్పుడూ వృధాగా పోవని గుర్తు చేశారు. క్రిస్మస్ వేడుకలను జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లాకి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పేరు అనేటువంటిది ఒక సూచిక. మనమందరం కూడా ప్రభువుకు ధన్యవాదాలు తెలియ ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేటువంటివన్నీ ఎవరు నిర్ధారిస్తున్నారు? అది మనం చేయాల్సింది, మనం నమ్ముకొని ముందుకెళ్ళడం ఒక్కటే మనం చేయాల్సినటువంటిది. మీరు ముందర లైన్లో కూర్చున్నారా, పైన కూర్చున్నారా, ఆ మారుమూల కూర్చున్నారా అన్నది ప్రధానం కాదు. కటాక్షం కలగాలనుకున్నప్పుడు మీరు ఏ మూలన్నా మీ విశ్వాసం ఫలించే రోజు ఒకటి ఉంది అనేటువంటిది ఈరోజు ప్రతిదీ కూడా నిరూపించబడుతుంది. ఈరోజు ముస్తాబ్ అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. దాంట్లో ప్రధానమైంది అలా శుభ్రంగాను శుద్ధంగాను ఉండడం అనేటువంటిది దాని యొక్క లక్ష్యం.